మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ప్రేక్షకులకందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. శ్రీ క్రోధినామ సంవత్సరానికి సంబంధించి మనకి ఈ ద్వాదశ రాసుల వారికి నవగ్రహ సంచారాలను అనుసరించి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే తెలుసుకోబోయే ముందర ఇక్కడ మనకి సంవత్సర ఫలితాలు మనకి అంటే సంవత్సరంలో గ్రహాలు నవగ్రహాలు కూడా మార్పు చెందుతూ ఉంటాయి. అయితే ఇక్కడ చెందుతున్నప్పుడు కొన్ని గ్రహాలు ఒకే రాశిలో ఎక్కువ రోజులు అవి ఉండడం అనేది జరుగుతుంది. కొన్ని మనకి ఎక్కువగా మారుతూ ఉంటాయి. అంటే 27 రోజులకు మారేవి, 45 రోజులకి గ్రహ మార్పు, నెల గ్రహ మార్పు, 2.5 రోజులకి ఇలా మారేవి ఉంటే, కానీ మనకి గురువు అలాగే శని భగవానుడు, రాహుకేతువులు ఈ నాలుగు మాత్రం ఒక రాశిలోకి మార్పు చెందినప్పుడు ఆ రాశిలో ఎక్కువ కాలం ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రధాన గ్రహాలు ఏవైతే ఉన్నాయో వీటిని మనం బేస్ చేసుకుని ఈ యొక్క సంవత్సర ఫలితాలు చెప్పుకోవడం అనేది జరుగుతుంది. గురువు అయితే ఒక రాశిలో సంవత్సరం పాటు ఉండడం అనేది జరుగుతుంది. మధ్యలో కాస్త వక్రీకరించడం, మళ్ళీ ముందుకు వక్రత్యాగం పొందడం ఇలాంటివి ఉంటాయి. అలాగే శని భగవానుడు కూడా రాహుకేతులు ఎప్పుడు అపసవ్యలోనే వాళ్ళు ప్రయాణం చేయడం చేసినా కూడా ఒకే రాశిలో వీళ్ళు 18 నెలలు సంచారం చేయడం అనేది జరుగుతుంది. శని భగవానుడు 2.5 సంవత్సరాలు. కాబట్టి ఈ ప్రధాన గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆధారంగా చేసుకుని మనం ఈ సంవత్సర ఫలితాలు, అసలు వీళ్ళకి ఆదాయ వ్యయాలు ఎలా ఉంటాయి, రాజ్యపూజ్యము అవమానం ఎలా ఉంటుంది, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. Vruschika రాశి. వృశ్చిక రాశికి రాశాధిపతి వచ్చి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ 4వ పాదము, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాలు మనకు వృశ్చిక రాశిలోకి వస్తాయి. Vruschika రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఆదాయ వ్యయాలు ఎలా ఉంటాయి, రాజ్యపూజ్యం అవమానం ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకోబోయే ముందర ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యం 4, అవమానం 5. అయితే వీళ్ళకి ఆదాయము తక్కువగా ఉంది, ఖర్చు ఎక్కువగా ఉంది. కాబట్టి వీళ్ళు ఖర్చులు చేసే విషయాల్లో కాస్త పొదుపు మార్గాలు అనేవి చేపట్టాలి. అలాగే రాజ్యపూజ్యం అవమానం, రాజ్యపూజ్యం కన్నా అవమానం ఎక్కువ ఉండడం వల్ల కాస్త ఇలాంటి విషయాల్లో కూడా వీళ్ళు జాగ్రత్త వహించాలి. అయితే ఈ రాశి వారికి మే 1వ తేదీ నుండి సంవత్సరాంతం వరకు కూడా వీళ్ళకి ఈ యొక్క ఈ యొక్క ఏదైతే Vruschika rasi వాళ్ళకి కళత్ర స్థానంలో అంటే సప్తమ స్థానంలో గురువు తామరమూర్తిగాను, శనీశ్వరుడు సంవత్సరం అంతా కూడా చతుర్థ స్థానంలో అంటే వీళ్ళకి అర్ధాష్టమ శని అనేది జరుగుతోంది సువర్ణమూర్తిగాను. అలాగే రాహుకేతులు సంవత్సర ఆరంభం నుండి సంవత్సరాంతం వరకు కూడా పంచమ ఏకాదశ స్థానంలో తామరమూర్తిగాను సంచారం చేయడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే సప్తమ స్థానంలో గురువు యొక్క సంచారం జరుగుతుందో వీళ్ళకి చాలా యోగ పరంగా ఉండడం అనేది జరుగుతుంది. అంటే వీళ్ళకి మళ్ళీ గురువు కూడా వీళ్ళ రాశిని చూడడం అనేది జరుగుతుంది. అయితే గత కొంతకాలంగా వీళ్ళు ఏవైతే ఇబ్బందులు పడుతున్నారో వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అవన్నీ కూడా తొలగి పురోభివృద్ధి సాధించడం అనేది జరుగుతుంది. ఉద్యోగాల్లో కూడా మంచి ఉద్యోగాలు సాధిస్తారు, నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. అలాగే వివాహం కాని వాళ్ళకి వివాహము, జీవిత భాగస్వామి విషయాల్లో చిన్న చిన్న ఇబ్బందులు అవి ఏమైనా ఉంటే అవన్నీ తొలగడము, భాగస్వామి వ్యాపారాల్లో వాళ్ళకు కూడా మంచి పెట్టుబడులు అలాగే మంచి లాభాలు పొందడం అనేది కూడా జరుగుతుంది. అలాగే స్థిరమైన ఆదాయం రావడం, సానుకూలంగా ఉండడం అనేది కూడా జరుగుతుంది. ప్రతి పనిని కూడా చాలా తెలివితేటలతో, మెలకువతో, ఒక ప్రణాళికాబద్ధంగా పూర్తి చేసుకోవడం అనేది కూడా జరుగుతుంది. అలాగే ఇక్కడ కుటుంబంలో కూడా, గృహంలో కూడా వివాహాది శుభ కార్యక్రమాలు జరిగే అవకాశం అనేది ఎక్కువగా కనబడుతోంది. వీళ్ళకి గత కొంతకాలంగా ఆరోగ్య సమస్యలు అనేవి ఏవైతే ఉన్నాయో అందులో వీళ్ళకి గురుబలం లేదు. అందులో ఈ యొక్క అర్ధాష్టమ శని ప్రభావం గతంలో అంతా ఉంది కాబట్టి వాటి నుండి ఈ గురువు ఎప్పుడైతే సప్తమ స్థానంలోకి సంచారం చేయడం అనేది జరుగుతోందో కాస్త ఆరోగ్య విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ అవకాశాలు లేదా ఉద్యోగంలో ఎవరైనా జీత వృద్ధి కోసం ఎవరైనా ఉద్యోగాల్లో మార్పులు కోరుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఆ ఉద్యోగాల్లో మార్పులు మంచి అవకాశాలను ఇవ్వడం, వృత్తి వ్యాపారపరంగా కూడా మంచి ఆదాయము అనేది పెరుగుతుంది. నూతన కార్యక్రమాలు ఏవైతే చేపట్టాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ సమయం చాలా మంచి సమయంగా ఈ Vruschika rasi వాళ్ళకి చెప్పవచ్చు. అలాగే ఈ రాశి వారికి ముఖ్యంగా చతుర్థ స్థానమైన ఈ చతుర్థ స్థానం అంటే గృహము, మా వాహనము, అలాగే మాతృస్థానానికి ఏవైతే విషయాలను సూచిస్తుందో అలాంటి స్థానంలో ఈ యొక్క శని భగవానుడి యొక్క కుంభరాశిలో సంచారం వల్ల కాస్త ఈ తల్లి ఇల్లు విషయాల యందు కాస్త ప్రభావితం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్త వహించాలి. అలాగే విద్యార్థిని విద్యార్థులకు కూడా కాస్త చదువుల్లో ఆ శ్రద్ధ తగ్గడం, లేకపోతే వాటి సరిగ్గా అర్థం కాలేకపోవడం, ఇబ్బందులు పడడం ఇలాంటివి ఏర్పడడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ వీళ్ళకి కాస్త మిశ్రమ ఉత్తీర్ణత సాధించడం అనేది జరుగుతుంది. అయితే కానీ వీళ్ళకి ఈ యొక్క గురువు యొక్క ప్రభావం అనేది కూడా ఉంటుంది. కాబట్టి కాస్త ఏదైనా పని మొదలు పెడితే కాస్త ఆలస్యం అవుతున్నా కూడా అందులో విజయం తప్పకుండా సాధించడం అనేది జరుగుతుంది. అలాగే కాస్త కొంతకాలం అంటే సంవత్సర ప్రారంభం తర్వాత మధ్యమంలోకి వచ్చేటప్పటికి ఒక్కొక్క పని ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. అలాగే ఏవైతే న్యాయపరమైన విషయాలు ఉన్నాయో న్యాయపరమైన విషయాల్లో విజయం సాధించడం, అలాగే కోర్టులో ఉన్న కేసులు కావచ్చు, భార్యాభర్తల విషయాల్లో కావచ్చు, లేకపోతే ఆస్తి తగాదాలు వాటికి సంబంధించిన వాటిల్లో కాస్త విజయం సాధించడం అనేది ఉంటుంది. అయితే ప్రతి పనిలోనూ కూడా కాస్త వాళ్ళు ఏదైతే వాళ్ళు శ్రద్ధ చూపిస్తారో దానిలో శ్రద్ధ తగ్గ ఫలితాన్ని పొందడం అనేది ఉంటుంది. అలాగే అధికారులు ఎవరైతే ఉన్నారో ఆ అధికారులు ఏదైనా అన్నా కూడా కాస్త కొంచెం ఓపిక పడడం అనేది మంచిది. అయితే ఇక్కడ రాహుకేతుల ఈ యొక్క సంచారం మొత్తం ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళకి కాస్త కొంచెం మానసిక ఒత్తిడిని కలగజేయడం అనేది జరుగుతుంది. సంతాన విషయాల్లోనూ, వాళ్ళ చదువుల్లోనూ, వాళ్ళకి సంబంధించిన ఇతర విషయాల్లో కూడా కాస్త ఇబ్బందులు అనేవి తప్పవు. ఎందుకంటే వీళ్ళకి యొక్క పంచమ స్థానంలో రాహు యొక్క సంచారం వల్ల కాస్త సంతాన విషయాల్లోనూ తెలివితేటలు, ఆలోచనలు వీటిల్లో కాస్త ఇబ్బందులు అనేవి ఉంటాయి. అలాగే కాస్త వృత్తి వ్యాపారాల విషయాల్లో కూడా కాస్త ఖర్చులు ఎక్కువగా అయ్యే అవకాశం అనేది కనబడుతోంది. అయితే ఇక్కడ కాస్త ఏవైనా స్థిర చరాస్తులు కొనుగోలు, అమ్మకాలు చేయాలనుకున్నప్పుడు కాస్త ఎవరైనా అనుభవజ్ఞుల యొక్క సలహాలు తీసుకోవడం అనేది మంచిది. అలాగే ఇక్కడ ముఖ్యంగా ఏదైనా గృహ నిర్మాణ మార్పులు, చేర్పులు ఏవైనా చేస్తూ ఉంటే అలాంటి విషయాల్లో కూడా కాస్త జాగ్రత్త వహించాలి. అలాగే సంవత్సర ప్రారంభం నుండి కూడా ఇక్కడ ముఖ్యంగా అన్ని వృత్తుల వారికి కూడా అనుకూలంగా సంతృప్తికరంగా ఉంటుంది. అయితే ముఖ్యంగా నవంబర్ నెల నుండి డిసెంబర్ వరకు కూడా కాస్త ఈ యొక్క బుధుడు కూడా వీళ్ళకి అష్టమ భాగ్య స్థానాలలో కాస్త వక్రీకరించడం, అలాగే కుజు వక్రీకరణ వల్ల ఆకస్మికంగా వచ్చే ఇబ్బందులు ఇలాంటివి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చేసే ప్రయాణాలలో వాటిల్లో జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. అలాగే అన్ని కళారంగాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అవకాశాలు వస్తాయి, దాన్ని సద్వినియోగం చేసుకోవడం మంచిది. అలాగే ముఖ్యంగా ఇక్కడ స్త్రీలు ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో వాళ్ళకు కూడా అనుకూలంగా ఉంటుంది. వీళ్ళకి Vruschika rasi వాళ్ళకి అర్ధాష్టమ శని అనేది ప్రభావం అనేది ఉంటుంది కాబట్టి గోచార రీత్యా వీళ్ళకి ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళడం, రుద్రాభిషేకం చేయించుకోవడం, అలాగే విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోవడం ఇలాంటివి చేయడం, అలాగే ఎక్కువగా హనుమాన్ చాలీస కానీ హనుమాన్ దండకం కానీ చదువుకోవడం, ఇది చేయలేని వాళ్ళు కనీసం ప్రదక్షిణాలు రోజుకు ఒక 11 ప్రదక్షిణాలు ఆంజనేయ స్వామి గుడిలో చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.